మొదలైతే మనం తట్టుకోగలమా? ఒక్కసారి ఆలోచించండి. ఏ ఒక్కరు నశించిపోవడం తండ్రికి ఇష్టం లేదు, ఏ ఒక్కరు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. ప్రియులారా, దయించి సమయం లేదు, సిద్ధపడండి. ఏ సమయం ఏ గడియ ఆయన రాకడ ఆసన్నం అవుతుందో, ఆయన గడియ ఎప్పుడు వస్తుందో తెలియదు ప్రియులారా. చూడండి, మన చిన్నతనంలో ఒక్కరోజు గడవాలంటే ఏమనేవాళ్ళం? ఏంటి ఒక ఇంతసేపు అయినా కూడా ఏంటి ఎంతైనా టైం అయ్యేది అనేవాళ్ళం ప్రియులారా. ఇప్పుడు ఎలా ఉందండి? ఇగో రెప్పపాటులో సమయం అయిపోతుంది, రెప్పపాటు రోజులు గడిచిపోతున్నాయి ప్రియులారా. సమయం లేదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేవాడు వస్తారా రారా అని తెలియదు ప్రియులారా. ఇదిగో ఎంత భయంకరమైన స్థితిలో ఉన్న ఒక్కసారి ఆలోచించండి. ఇదిగో లేకుంటే ఒక్కసారి మీరు అడిగి చూడండి, ఈ సర్వలోకాన్ని సృష్టికర్త ఎవరు, మనందరం రక్షించేది ఎవరు, పోషించేది ఎవరు, భూమి మీద మనం స్థిరపరిచింది ఎవరు అని ఒక్కసారి అడిగి చూడండి ప్రియులారా.
మీకెళ్ళే కాదు, ఇటువైపు కూడా జనానికి వెళ్ళి అదే ఇటు జనానికి.
సమయం లేదు, సమయం లేదు, సిద్ధపడండి. ఏ సమయం? ఈ రాత్రి మన ప్రాణం పోతే, ఈ రాత్రి మన ప్రాణం పోతే నీ బంధాలు బంధుత్వాలు, ఇదిగో మరి ఈ లోకానుసారంగా నీ ఆలోచన నీ తలంపులు ఏమైపోతాయి ప్రియులారా?
ఇటు చూపి.
ఇగో నీ వారి కోసం సమస్తము సృజించావే, నీ వారి కోసం అన్నీ సంపాదించావే, ఇదిగో నీ వారి కోసము నీ బిడ్డల కోసము పొలాలు స్థలాలు, ఇగో బ్యాంక్ బ్యాలెన్స్ సిద్ధం చేసావే. మరి తండ్రి అడుగుతున్నారు, నా కోసం ఏం సిద్ధపాటు చేసావు ప్రియ బిడ్డ? ఇగో నా కోసం ఏం చేసావు? ఒక ఆత్మని రక్షించావన్నారు ప్రియులారా. ఇదిగో సమయం లేదు, సిద్ధపడండి. ఇదిగో నీవన్నీ నువ్వు కష్టపడి సంపాదించేవే, తిని తినక రూపాయి రూపాయి కూడబెట్టావే. ఇదిగో నువ్వు చనిపోతే ఒక్క క్షణం ఒక్క గంట కూడా నిన్ను నీ ఇంటి ఇష్టమైన ఇంటిలో కూడా ఉంచలేరు ప్రియులారా. అయితే నువ్వు తండ్రి దగ్గర నుంచి ఒంటరిగా వచ్చావు, తిరిగి తండ్రి దగ్గరకు ఒంటరిగా వెళ్ళిపోవాలి ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, బిడ్డ నువ్వు కష్టపడినవన్నీ నీ వారికి, నువ్వేమో కాటికి, నువ్వేమో కాటికి. ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో సుఖం లేదు, నీ జీవితంలో శ్రమలు, వేదనలు, నిందలు, అవమానాలు. ఒంటరిగా కూర్చొని నా బాధను ఎవరు తీరుస్తానని ఏడ్చుంటావేమో. ఇదిగో నన్ను ఓదార్చేవారు ఎవరు? ఇదిగో నేను కుటుంబ సమస్యల్లో ఉన్నానే, వేదనలో ఉన్నానే, నా భర్త విషయమే, నా భార్య విషయమే, నా బిడ్డల విషయమే అంటూ ఒంటరిగా కూర్చొని కుమ్మిలిపోయి ఉన్నప్పుడు నీ తండ్రిని దేవుడే ప్రియులారా నీకు తోడుగా ఉంది. ఇవాళ సజీవ లెక్కలో ఉన్నావంటే ఆ దేవుని కృప. నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే ఆ తండ్రి దయ. ఎంతో మంది కరోనా అని ఎన్నో భయంకరమైన జబ్బులు వస్తే ఎంతో మంది మట్టుకు మన్నైపోయారే. ఇంకా మరి ఒక దినము మరి ఒక దినం మన ఆయుష్ పొడిగించబడుతుందంటే దేవుడు ఇంకా నీ నుంచి ఏం కోరుకుంటున్నారు? ఎందుకు మరి ఒక ఆయుష్ పొడిగించి నిన్ను సజీవ లెక్కలో ఉంచారంటే నువ్వు మారాలి, నువ్వు నశించిపోకూడదని దేవుడు ఆశపడుతున్నారు ప్రియులారా. సిద్ధపడండి, దేవుని రాకడ సిద్ధపడండి. మీలో చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు మనసు ఏమన్నా ఉంటే తొలగించుకోండి ప్రియులారా. ఆయన రాకడ సిద్ధపడండి.
చూడండి, వధువు వివాహానికి వధువు పరిపూర్ణంగా సిద్ధమైతే తప్ప, వస్త్రము మరి పెళ్లి వస్త్రము ధరించితే తప్ప వివాహానికి సిద్ధం కాదండి. మరి ఇదిగో చూడండి, మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉందంటే ముందుగానే పండగ వచ్చినా ముందుగానే మన ఇల్లు శుభ్రం ఎలా చేసుకుంటామో ఆయన రాకడ ఆసన్నం అవుతుంది. నీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి, మన బ్రతుకులను మార్చుకుందాం, ఆయన రాకడ సిద్ధపడదాం ప్రియులారా. ఇదిగో ఎత్తబడి గుంపులో మనం ఉండాలి, విడవబడాలి గుంపులో మనం వద్దు ప్రియులారా. ఇదిగో ఆ శ్రమలు మనం భరించలేము, ఆ కష్టాలు మనం భరించలేము. దయించి మీ అందరికి రెండు చేతులు పెట్టి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరు సిద్ధపడండి, ప్రతి ఒక్కరు మీ మనసును మార్చుకోండి, మీ బ్రతుకును మార్చుకోండి, ఆ దేవుని వైపు తిరగండి. సమయం లేదు, ఎవరు రక్షించరు, ఎవరు నేను రక్షించడానికి రారు. ఇదిగో నువ్వు బాగుంటే ఏడ్చే వాళ్ళు ఉన్నారు, ఇదిగో నేను బాగా ఎదుగుతూ ఉంటే నువ్వు పతనం అవ్వాలనుకునే వాళ్ళు ఉన్నారు, నువ్వు మంచిగా ఉంటే వార్తలేని వారు ఉన్నారు. వాళ్ళ కోసం ఎందుకండి మీ ఆలోచనలు? వారి కోసం ఎందుకండి? ఎవరు ఏదో అనుకుంటారు అనుకున్నప్పుడు నీ బ్రతుకు గురించి ఆలోచించినప్పుడు వాళ్ళ గురించి మీరు ఎందుకండి ఆలోచించేది? ప్రియులారా సిద్ధపడండి, ప్రతి ఒక్కరు సిద్ధపడండి. ఆయన రాకడ ఆసన్నం అవుతుంది. ప్రతి ఒక్కరు సిద్ధపడాలని కోరుకుంటున్నాను ప్రియులారా. ఆమేన్.